అందరికీ హాయ్ అండి, welcome to our channel A to Z life thoughts. ఇవాళ వీడియో చాలా బాగుండబోతుంది. ఏంటంటే మొక్కల గురించి అనమాట. మొక్కలు ఏం తెచ్చాను, ఏవే తీసుకొచ్చాను, ఎంత తీసుకొచ్చాను అనేది కూడా చెప్తాను. ఇంకా ఈ కుండీలు అయితే కింద పెట్టానని చెప్పాను కదా, అంత గలీజ్ చేసేసారు. వాటర్ నిల్వ ఉండిపోయినాయి, దాంట్లో మట్టి ఉండిపోయింది. ఇంకా అవన్నీ పైకి తీసుకొచ్చేసి కడుగుతున్నాను. సో 4 కుండీలు అయితే పగిలిపోయాయండి. ఇంకా ఈ 3 మాత్రమే ఉన్నాయి ప్రస్తుతానికి. ఈ మూడిట్లో పెట్టేస్తాను. నెక్స్ట్ వాటికి మళ్ళీ కుండీలు కొనాలన్నమాట. సో ఇక్కడ వచ్చేసి మట్టి మనకి మెయిన్ అనమాట చెట్లు నాటుకోవడానికి కదా. సో నేనేం చేశానంటే నర్సరీ వాళ్ళ దగ్గరనే ఆ వర్మీ కంపోస్ట్ అన్నీ కలిపి పెడతారు కదా, ఆ మట్టి అయితే కొనుక్కోవచ్చు అనమాట. నాకైతే 100 రూపీస్ తీసుకున్నాడు. కలపని మట్టి ఉంది, అదైతే 50 రూపీస్, కలిపింది అయితే 100 రూపీస్ అనమాట. సో ఇంకా నేను మళ్ళీ తీసుకొచ్చి సపరేట్గా కలపడం దేనికని చెప్పేసి వాళ్ళ దగ్గరే కలిపించి తీసుకొచ్చాను అనమాట. సో అది ఫస్ట్ మనం మెయిన్ పెట్టేటప్పుడే కొంచెం ఇది అంటారు ఇసుక, అదే గుల్లరాళ్ళు ఉంటాయి కదా, అది వర్మీ కంపోస్టు మట్టి అనమాట. మంచి మంచి మట్టి తీసుకొని కలిపి పెట్టేసుకుంటే మనకి చెట్లు అనేది బాగా వస్తాయి. అదైతే నేను అక్కడే కలిపించుకొచ్చాను కాబట్టి ఇంకా ప్రాబ్లం లేదు. సో ఇంకా ఇక్కడైతే తీసుకొచ్చిన వాటివి కవర్లన్నీ కట్ చేసేసి పెట్టేస్తున్నాను. చెట్లను అయితే అండి ఎప్పటికెప్పుడు కేర్ చేసుకోవాలి, బాగా చూసుకోవాలి. మనం ఇంట్లో పిల్లల్ని ఎలా చూసుకుంటామో అలానే అనమాట చెట్లు కూడా. సో ఇక్కడ ఏంటంటే చెట్లని ఎప్పుడెప్పుడు కొమ్మలు అనేటివి అంటే ఒక లెవెల్కి పెరిగిన తర్వాత చెట్టు కొమ్మలు అనేటివి కట్ చేస్తూ వస్తే మనము ఇంకా పెరుగుతుంది అన్నమాట, కొత్త ఇగుర్లు వేస్తుంటాయి. సో వాళ్ళు కూడా అదే చెప్పారు నర్సరీలో అడిగితే, పూలు కూడా ఎప్పుడెప్పుడు కోస్తున్నాలండి, పూలను అలానే వదిలేస్తారు చెట్లకు, అలా వదిలేసినా కూడా చెట్లు పెరగవు. అంటే మనకి కింద వేర్లు అనేది గట్టిగా బాగా దృఢంగా ఉంటేనే చెట్టు అనేది బాగా పెరుగుతుంది. పూలైనా సరే, కాయలైనా సరే, కూరగాయలైనా సరే బాగా వస్తాయి అన్నమాట. సో ఇంకా ఇక్కడైతే కంప్లీట్గా చెట్లను అయితే అన్నిటిని నాటుతుంటే వీళ్ళు వెనకాల అల్లరి అల్లరి ఇద్దరు పిల్లకాయలు అస్సలు ఎంత అల్లరి చేస్తున్నారో అంత అల్లరి చేస్తున్నారు. సో ఇంక ఇక్కడ వచ్చేసి రెండోది ఒకటైతే మందారం పెట్టేశాను అనమాట. ఇంకా ఇంకొక మందారం గులాబీ అయితేనే పెడుతున్నాను, తమలపాకుది అయితే పెట్టట్లేదండి. అదే కుండీ లేదు కదా, ఇంకా అందుకు తమలపాకుది ఎలాగో పెద్దగానే ఉంది కదా కుండీ అని చెప్పేసి పెట్టలేదన్నమాట. సో మా ఇంట్లో నా చిన్నప్పుడైతే మా ఇంట్లో పెద్ద చెట్టు ఉండేది, 100-200 పూలు పూసేటివి అనమాట. చుట్టుపక్కల వాళ్ళంతా వచ్చి మా ఇంట్లో తెంపుకెళ్ళేవాళ్ళు. పింక్ కలర్ మందారం అనమాట. ఇంకా మల్లెపూల చెట్టు కూడా ఉండేది, అసలు ఎన్ని మల్లెపూలు కాసేటివో.
అవన్నీ తలుచుకుంటే ఇప్పుడు ఇక్కడ చెట్లు ఉండవు, ఏం ఉండవు, బాధేస్తుంది అసలు. అపార్ట్మెంట్లు అయిపోయినాయి, ఎక్కడికెక్కడ బిల్డింగ్స్ అయిపోయినాయి. ఆ బిల్డింగ్స్లో ఉన్నా కూడా అందరు కుండీల్లోనేసి చెట్లని పెంచుతుంటారు. ఇంకా మిద్దె తోట ఉంటుంది చూడండి, అట్లాంటివి అయితే ఇంకా చాలా బాగుంటాయి అసలు చూడడానికి కూడా. సో ఇక్కడ మా ఓనర్ వాళ్ళని అడిగాను అనమాట, ఇక్కడ నేను చెట్లు అయితే పెట్టుకుంటానంటే మీ ఇష్టం అమ్మా, ఎన్ని కావాల్సి అన్ని పెట్టుకోండి అని చెప్పారు. సో ఇంకా ఏంది అంతకన్నా మనకి అని చెప్పి ఇంకా చెట్లు అయితే తెచ్చేసుకున్నాను అనమాట. ఇంకా బయట నుంచి డిసైడ్ అయ్యా, చూద్దాం ఎంతవరకు నేను పూలు కొంటానా రోజు అని చెప్పి. సో నా ఆలోచన మాత్రం నేను పెంచిన చెట్ల నుంచి వచ్చే పూలతోనే దేవుడి పూజ చేయాలని చెప్పి, ఎంతవరకు అది సక్సెస్ అవుతుందో చూద్దాం అనమాట. సో ఇంకా కూరగాయలు కూడా అనుకుంటున్నాను, కానీ కూరగాయలు నేను పండించలేమో అని నాకే డౌట్ ఉంది, లేనేమో అని. ఎందుకంటే సరైన సన్లైట్ అవన్నీ సరిగ్గా లేకపోతే అవి పండించినా కూడా వేస్ట్. అందుకోసం నాకు దాన్ని జోలికి వెళ్ళడం ఇష్టం లేదనమాట. ఎందుకంటే పాడు చేయడము, ఎందుకంటే మనం తినేటివి కదా, అవనేది కరెక్ట్గా రాకపోతే అదంతా నాకు నచ్చదు. అందుకోసం ఇంకా అదంతా పెట్టలేదు అనమాట కూరగాయలు అవన్నీ. ఇంకా పూలే పెట్టుకుంటాను, లేకపోతే ఎయిర్ ప్యూరిఫైయర్ ప్లాంట్స్ అయితే పెడతాను అనమాట. సో ఇంకా ప్రస్తుతానికైతే ఇవి అయితే పెట్టాను. ఇంకా ప్లాంట్స్ అయితే తీసుకురావాలి. మనీ ప్లాంట్ అయితే అవసరం లేదు, మా అపార్ట్మెంట్ కిందనే ఉంది. ఒక్క మొక్కని తీసుకొచ్చి నాటేస్తే అదే వచ్చేస్తుంది అనమాట, కొమ్మ తీసుకొచ్చి నాటేస్తే. తర్వాత ఇంకా జూడు ప్లాంట్ ఒకటి తీసుకురావాలి. ఎరికా పామ్ అయితే ఈసారి వద్దనుకుంటున్నానండి. ఇంకా పీస్ లిల్లీ, అది అలోవెరా ఇవైతే తీసుకొద్దాం అనుకుంటున్నా, చూడాలి. ఇంకా నెక్స్ట్ మళ్ళీ మళ్ళీ ఇంకొక మంత్లో తీసుకొస్తాను. చూసారా ఎంత బాగా మట్టిలో అవేమంటారు, ఏం పాము, ఎర్త్ వామ్స్ అంటారు కదా, అవి అనమాట పోతూ ఉన్నాయి. సో మట్టి అనేది మంచిగా ఉందని చెప్పాను కదా, సో అలా అనమాట. సో ఇంకా ఇక్కడ అయితే ఏదో మట్టిలో కూడా ఏవో కొంచెం ఏదో ఎల్లో కలర్ది ఏదో కలిపినట్టున్నారు, అది ముద్దలాగా అయిపోయింది అనమాట, అది తీసేసాను. ఇంకా మా తులసమ్మ దగ్గరికి వచ్చేసాను. అవన్నీ అయిపోయినాయి. ఇంకా తులసమ్మ దగ్గరికి మొక్కలు అవన్నీ వచ్చాయి కదా. సో తులసమ్మని కూడా చెట్టును కూడా మొత్తం కట్ చేద్దాం అనుకుంటున్నాను, కానీ ఫస్ట్ అయితే ఈ మొక్క ఇవి ఏమంటారు మొగ్గలు వచ్చాయి కదా, అవైతే విరిపేశాను. తర్వాత ఈ మళ్ళీ ఇంకో రోజు చూసుకొని మొత్తం చట్నీ స్టార్టింగ్ అంతా కట్ చేస్తే కొంచెం మంచిగా వస్తుంది కదా అనుకుంటున్నాను, చేస్తాను. సో మట్టి అయితే తీసేస్తున్నాను. లోపలైతే చిన్న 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 చీమలు అయితే గుడ్లు పెట్టి ఉన్నాయన్నమాట లోపల. లిటరలీ ఏంట్రా ఇలా అయిపోయింది అనుకున్నాను నేనైతే, అసలు చాలా బాధేసింది. లోపల గుడ్లు పెట్టే ఈ చీమలు లోపలికి వెళ్ళిపోయి మట్టిలో ఎలా గుడ్లు పెట్టాయి అబ్బా. ఒకటి కాదు రెండు కాదు చాలా ఉన్నాయి, 4-5 చోట్ల పెట్టాయి. మొత్తం తీసేసాను, అంతా బయటికి తీసేసాను. ఆ మట్టి మొత్తం అంతా తవ్వి తీసేసాను అనమాట. లేకపోతే చెట్టు మళ్ళీ ఏమవుతుందేమో అని. అసలే నాకు తులసమ్మ చెట్టు అంటే చాలా సెంటిమెంటు ప్లస్ చాలా ఇష్టం నాకు. అందుకోసం ఇంకా మొత్తం అంతా క్లీన్ చేశాను అనమాట. లాస్ట్ 6 మంత్స్ అప్పుడు క్లీన్ చేసిన అది అప్పుడు వీడియో కూడా పెట్టాను అనమాట క్లీన్ చేసినప్పుడు. సో ఇప్పుడు కూడా వీడియో పెడుతున్నాను. మీకు ఎంతమందికి చెట్లు ఇష్టం? నాకు తెలిసి ఆబ్వియస్గా అందరికీ చెట్లు ఇష్టం ఉండే ఉంటుంది. సో ఇష్టం ఉన్న వాళ్ళైతే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బోలెడన్ని చెట్ల గురించి తెలుసుకోవచ్చు, అప్పుడప్పుడు చెప్తూ ఉంటాను. వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. తర్వాత నేను పెట్టిన వీడియోస్ ఏమైనా మీకు నోటిఫికేషన్కి రావాలి అంటే మాత్రం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. ఇంకా మట్టినంతా తవ్వేసి తీసేస్తున్నాను. ఈ తీసేస్తుంటే వదిన నువ్వు ఏం చేస్తున్నావు వదిన, అన్నీ చేతులు పెట్టి గిలికేస్తున్నావు మట్టిలో అంతా, నా వల్ల కాదు వదిన అని పక్క నుంచి లావణ్య కామెంట్ చేస్తుంది. చీమలు గుడ్లు పెట్టాయి అని చెప్తుంటే నేనైతే అస్సలు ముట్టుకోను అంటుంది. ఏం చేస్తామండి, ఇష్టం ఉన్నప్పుడు కష్టమైనా తప్పదనమాట. సో ఆ చీమలన్నీ గుడ్లు గుడ్లు చిన్న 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 గుడ్లు పెట్టాయి అనమాట. అది అంత చూడడానికి కూడా బాగాలే అంత. సో అవన్నీ తీసేసాను. తీసేసి కొత్త మట్టితో ఫిల్ చేసేసాను. ఫిల్ చేసి ఇంకా కొన్ని వాటర్ అయితే పైనుంచి వేస్తాను. ఎందుకంటే ఈ మట్టి అనేది ఇంకా కొన్ని రోజులు వాటర్ వేసినాక సెట్ అవుతుంది అనమాట. సెట్ అయిన తర్వాత మళ్ళీ కొద్దిగా మట్టి అనేది పెడతాను. సో బాగా పిల్లలు చూడండి పువ్వులన్నీ పీకేస్తున్నారు, ఊరుకునే ఉండరు అసలు తుంటారు పిల్లలు. సో ఇది అనమాట ఇవాళ వీడియో. ఇంకా నెక్స్ట్ వీడియో ఉంది కదా, అది కూడా యాడ్ చేశానని చెప్పాను కదా, అది ఇది అదే రోజు సాయంత్రము మా తమ్ముడు వాళ్ళ ఇంటికి వెళ్ళాను అన్నాను కదా, అక్కడ అసలు ఎంత బాగా గణేష్ ఇది చేస్తారంటే, మాకైతే గేమ్ పెట్టారు అక్కడ. స్పూన్లో థర్మోకోల్స్ తీసుకొని ఒకరొకరు పాస్ చేసుకొని ఎండింగ్కి ఎన్ని థర్మోకోల్స్ మిగులుతాయో కౌంట్ చేయాలన్నమాట. సో ఎంత కామెడీగా ఉందంటే గేమ్. ఆ స్పూన్లో అసలు ఎన్ని థర్మోకోల్ బాల్స్ వస్తాయండి, ఒకటో రెండో వస్తాయి అంతే లాస్ట్కి వచ్చేసరికి. అందులో గాలి విపరీతమైన గాలి వేస్తుంది అక్కడ. మామూలుగా చిన్న గాలి వచ్చేస్తే థర్మోకోల్ ఎగిరిపోతుంది కదా. సో థర్మోకోల్ అంత గాలి నిలబెట్ట అంటే గాలికి ఎగిరేసే అంత గాలి వచ్చేస్తుంది ఆడ ఈజీగా. సో ఇంకా లాస్ట్కి మా టీం గెలవలేదు, నెక్స్ట్ టీం గెలిచిందనమాట. సో ఈ ఫన్నీ గేమ్స్ అనేటివి బాగుంటాయి. సో నాకు చాలా సరదా అండి, నాకు చాలా ఇష్టం ఇలా గణపతిని పెట్టడము, ఇలా సెలబ్రేట్ చేసుకోవడం, న్యూ ఇయర్ అప్పుడు అందరు గ్యాదర్ అయ్యి చేసుకోవడం అలాంటివి బాగుంటాయి, కిట్టి పార్టీలు అలా. ఏంటో మా అపార్ట్మెంట్లో లేవు, కానీ ఇంకా మా తమ్ముడు వాళ్ళ అపార్ట్మెంట్కి వెళ్ళినప్పుడు మాత్రం ఫుల్ ఎంజాయ్ చేస్తాను. అక్కడ వాళ్ళందరూ కూడా బాగా పరిచయం అనమాట. అక్కడైతే ఫుల్ ఎంజాయ్ చేస్తాము. చూడండి ఆ గ్లాస్ పట్టుకొని ఉన్నాడు అబ్బాయి, అందులో తీసుకొచ్చి నేను వెయ్యాలి. <laughs> ఒక 4 వేసాను. తర్వాత ఇంకా పిల్లలకు కూడా అదే గేమ్ పెట్టారు. ఇంకా మా ట్రిల్లమ్మ, నితేష్, చిన్న చిన్న పిల్లలంతా ఆడుతున్నారు చూడండి. సో ఇదండి ఇవాళ వీడియో. I hope అందరూ వీడియో చూసారనుకుంటున్నాను.